అందరి ఇంటికి చుట్టాలు వచ్చి ఇంకా నా బిడ్డ రాగానే పాయే, ఏది ఇంకా రాగానే పాయే నా బిడ్డ, ఇంకా ఫోన్ అన్న చేస్తా. పైన అయిందో.
ఫోన్ వస్తుంది, మా అమ్మ ఫోన్ చేస్తున్నట్టుగా, ఉడుసుకు రమ్మని.
హలో.
హలో.
వస్తున్నావా అమ్మా? ఏడున్నా బిడ్డ?
వస్తున్నా, రెడీ అయినా.
రామ్మా, ఊళ్ళో ఊళ్ళో అందరూ వచ్చి నువ్వు రాకపోతివి.
వెళ్తున్నా. సరే.
సత్తక్క, ఉన్నావా?
ఆ, ఉన్నా.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తాను, కూర్చున్నా.
పండుగ పని ఎంత వరకు వచ్చింది?
వచ్చింది, అడిగి కూడా చేసిన.
చెప్పినవా అక్క మరి పండుగలకు?
చెప్పిన.
ఇద్దరు బిడ్డలకు?
ఆ, ఇద్దరు చెప్పిన.
ఆ, వచ్చిర్రా ఎవరన్నా?
రాలే.
ఎప్పుడు వస్తారు?
వస్తారు.
తిన్నావా?
తిన్నా.
ఏం కూర?
పప్పు. రా నువ్వు.
చెప్పిన అక్క, మా చెల్లెకి చెప్పిన. పనిగా పని ఉంది, మా చెల్లి వస్తాను, పోతున్నా.
పప్పు. నుంచి చూస్తున్నా, ఇప్పుడు వస్తున్నావా అమ్మ?
ఆ, ఎండ బాగా అయింది, ఎండలో ఏం చేసిన? ఎండ బాగా అయింది. అందరు వచ్చినట్టుగా?
అందరు వచ్చారు.
దాన్ని చెప్పినావా?
మరి పని ఎవరు చేస్తారు? చేస్తుంది. మరి ఒక బాగా పని ఏం చేస్తావు?
అదే పని చేస్తుంది మరి ఇక. మరి పండగకి ఏం తెస్తావు?
మటన్ తెస్తాం, ఇంత చికెన్ తెస్తాం.
చికెన్ వద్దు, ఏమొద్దు. పైసలు ఉన్నాయా? మళ్ళీ ఎవరిది ఆ పైసలు నీకు, నువ్వే పనికి పోవు. తింటావు, ఇంటికానే ఉంటావు, చేత కాదు. పచ్చిపులుసు చెయ్యి. నేను
ఇంత పచ్చిపులుసు చేస్తాం, ఇంత అది పప్పు, మటన్ పెడదాం, చికెన్ పెడదాం.
నేను పచ్చిపులుసు పోయి.
ఇంత పచ్చిపులుసు పోసి ఇంత చికెన్ పెడదాం.
అంతే.
అదే చేస్తా, చేసాక ఇంత పచ్చిపులుసు పోసి.
వస్తుందేమో ఇక.
వస్తుంది.
నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నా, నువ్వు మంచిగా మీ అమ్మ దగ్గర ఆడుకో నాన్నా.
నేను గిట్ల వస్తాను.
వద్దు నాన్న, వాళ్ళు చూడరు, నన్నే సక్కంగా చూడరు, నిన్ను చూడరు.
నానే.
వద్దు నాన్న.
చేయనానే. ప్లీజ్ నాన్న, నేను వస్తాను.
వద్దు నాన్న, చెప్పినప్పుడు విను, ఈడ మంచిగా ఆడుకో అమ్మా నువ్వు.
అల్లరి చెయ్యనానే.
ఉండు నాన్న, ఈడ వద్దు, వాళ్ళు మంచోళ్ళు గారు, నన్నే మస్తు పని చెప్తారు.
ప్లీజ్ నానే.
సరే మరి. పోదాం.
పిల్లని తీసుకొని వస్తుందేమే, ఒట్టిగా రాక.
వేరే చేస్తావు.
బాగున్నావా? ఎప్పుడు వచ్చినావు?
ఫోన్ మాట్లాడుతుంది, చెవులు వినపడతా?
నీకు ఎట్లా మాట్లాడితే?
ఏ ఊరికా, అడగ రాదు, వచ్చిందని చక్కగా ఇంట్లో కాలు కడుక్కోరాదు. గది మాట్లాడిన అట్లా మాట్లాడతావు. ఏ పిల్ల కాలు దొక్కటే పోతుంది చీర ఇట్లా.
కాలు కడుక్కొని రా.
ఏ కళ్ళ మరి ఏ పిల్ల పిల్ల ఇంత వేయించింది కానీ ఇంత రీతి తెలియదు.
కళ్ళు
ఏముంది అన్న సంచి ఒక్కటే చూస్తావు, చూస్తున్నావు ఏమన్నా లెస్స తెచ్చే పిల్ల ఏం కాదు ఆమె. మన సొమ్ము నీ సొమ్ము నిన్ను ఎత్తుకుపోదామని.
ఏదన్నా చూడాలి, ఏం తెచ్చింది?
ఏముంది ఆమె కంకి రావు తెచ్చింది.
అయ్యో ఏదన్నా లేదా?
కాదు, పిల్ల ఎందుకు మరి? పిల్లలు ఏందమ్మా వచ్చేది?
వస్తావా? ఏం చేసి పని చేస్తారు, పని చేయకుండా ఊరుకుంటారు. నువ్వు చేస్తావా?
ఆ పిల్ల చేస్తుందా?
అదో ఇది తిన్నా కానీ ఇంత పని చేస్తుంది.
గరికింత తిని, గరికింత తిని. దానికి బట్టలు పోరి పెట్టాలా, ఆమె పెట్టాలి?
ఏం పెట్టా?
ఎట్ట వచ్చిన వాళ్ళు అట్ట పోతారు.
పిల్లలు పెట్టా, ఏం పెట్టా, ఏం పెట్టా, బట్టలు చెప్ప.
ఏదైనా తీసుకుపోయినా మనని?
ఏం పెట్టా. కూర్చుంటున్నా అమ్మ, బట్టలు
పైకి తాగు గిలాస్తోని, పైకి తాగు. నేర్పలేదు నాయనమ్మ. బసలు ఇటు ఏ
బట్టలు ఉన్నాయి, బట్టలు వినుకో కూర్చుంటే.
ఈ పిల్ల బడి కదా, గిట్ట పిల్ల ఇంకా పట్టుకొని తిప్పుకుంటుంది.
పని అంతా అజ్జం ఉంది, బట్టలు విండాలి పో కూర్చుంటే. బట్టలన్నీ ఆయనే ఉన్నాయి, పిలిపో కూర్చుంటివి.
పిండుతా పిండుతా.
ఏమెండ ఎండ ఎండ ఎప్పుడు పొద్దుకు రాక ఎండ ఉంటుంది, పిలిపో, పని మచ్చుకుంది.
అన్నీ అయిపోయి వేసినాక బాసాన్లు వేస్తుంది. బాసాన్లు వేసినాక పిండి ఉందేమో తడిపి చేయమనమ్మా. నేను చేయ తల్లి, నువ్వేమన్నా పిలిపించుకుంటివి చేయమని.
చేస్తుంది, అదే చేస్తుంది. చేస్తుంది, అదే చేస్తుంది.
ఒక తోకని తీసుకొని వచ్చింది.
అదే చేస్తుంది, ఇద్దరు చేస్తారు, పిల్ల అదే చేస్తుంది.
అన్నం ఉంది కొంచెం ఉంటే నేను అయితే తింటా, పిల్లకి ఏమైనా చేసుకో, నాకు తెలియదు.
అవి కొంచెం పెడదాము, అవి పిల్ల ఇప్పుడు పిల్ల.
ఇప్పుడు పిల్ల అయితే ఏంది?
ఇది వచ్చిన దానికి ఏం చేస్తాము?
మరి నాకు పెడతావా, ఎండ పెడతావా అమ్మా?
నువ్వు తిన్నాకనే ఇంత తిని వస్తే.
బట్టలు బాసన్లు అన్నీ పిండుతా, ఇన్నే ఉండు. ఇద్దరైనాక అన్నం పెడతా. అడిగి వాళ్ళనేం అనకు, వాళ్ళు ఏమన్నా తింటే ఇట్లా అడగకు.
పోతారు మంచిగా విండు తెల్లగా.
సరే అమ్మా.
ఇప్పుడే పిల్లకి తాత పోయినా గిట గిట పెడుతున్నావు ఇప్పుడే నువ్వు.
గిట్టతనే ఆకలి ఆకలి ఆకలి
గీత గిత్తాత పోయినా పోయినాక పెడుతుంది, పోయినాక పెడతా. గిత్తాత పోయినా దానికి అయ్యో మళ్ళీ చంగ పెడతా. మళ్ళీ పోయినాక బాసాలు తోపో, బాసాలు పోయినాక పెడతా.
ఇక జర అయినాక పెడుతున్నా.
ఫుల్ ఆకలి అవుతున్నాను, ప్లీజ్.
జర జర ఆగినాను, జర అయినాక పెట్టిస్తా. బాసన తోమినాక పెడతా. అన్నీ దొరుకుతున్నారు. ఇంకో జర.
2 hours later.
నాన్న, నాకు ఫుల్ ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుందా నాన్న? జరసేపు అయినాక
చూసుకుంటా ఉంటావా? ఇక తోముతావా?
వస్తున్నా. బొమ్మలతో ఆడుకో.
ఏడిపోతున్నావా మంగళాలు తోంపో.
బాసనలు తోముతా. నువ్వు రా రాశిలు, నేను తోముతా, నువ్వు
ఏ నిందమ్మ తల్లి తోంపో.
కూర్చో నాన్న.
బాగా ఆకలి అవుతుంది. ఇల్లు పో, ఇల్లు పో.
మా ఇంటికాడ కారముఖం చేసుకొని తింటే అయిపో. పిల్లని పట్టుకొస్తే బువ్వ లేదా ఏం లేదా.
ఇద్దరు అయిపోయింది.
బయట కూర్చుండ్రిగా.
వచ్చిన సంది బాసాలు నువ్వు బట్టలు విన్నావు, పిల్లకి అన్నమన్న పెట్టిరా పెట్టలేదా?
అన్నం పెడితే గుంజుకుర్రు, పెడతలేరు, ఏం లేరు.
అయ్యో అంత లేకియా అన్నం ఇంట్లో ఉంది పెట్టినాను. ఆ పిల్ల వాళ్ళ ఇంటికాడ ఉన్న నిమ్మలంగా తిని ఉండు వాళ్ళమ్మ సోపతి ఉన్నదోళ్ళు ఏం చేసుకుంటే
ఉండంటే పిల్ల ఒకటే నాని నాని అని వచ్చింది.
నాని అని తీసుకొస్తే అయితే వేసిర్రు బుక్కడు మెతుకులు.
ఏమో చూస్తా, జరసేపటి దాకా చూసి మా ఇంటికి నేను పోతా.
మరి ఎందుకు వచ్చినావు?
మళ్ళా పిల్ల ఉపాసం అంటే ఎట్టకని ఉంటుంది, ఎవరికన్నా
ఎందుకు వచ్చినావు ఈ పండుగకు? ఎందుకు చెప్పింది?
వచ్చిన నుంచి గింత బువ్వ పెట్టమంటే పెడతలేరు, పని చేపిస్తుర్రు. ఆ పిల్లకు ఊరికే ఆకలి ఆకలి అంటుంది. పోయి పోదాము
మా ఇంట్లో ఉంది పెడుతుందా? కిప్పి చేస్తున్నా అక్క పాప మారదాలి మారదాలి, కన్న తల్లి కన్న తల్లి ఎంతున్నా
మా అమ్మ ఉంటే మంచిగా నన్ను అయితే మంచిగా పని చేయనియకపోయేది. ఏందో బాసనలు తోమేది,
మారదాలి మారదాలి, కన్న తల్లి మీదకి వస్తుందా మారదాలి? ఏడవకక్క ఏడవకు.
మాడతాను బాగా.